స్వామి సులోచన మేడం చేతుల మీదుగా జరిపించాలి. అన్నపూర్ణ సదా పూర్ణే శంకర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్త స ప్రదేశే భువనత్రయో. సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో రుత్వాష్టతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యముతామ్రో తత్వశేషాణం యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమాతో జాయాగుంష పాదోస్య విశ్వా భూతాని ద్విపాదస్య ఉదందివే ద్విపాదూర్ధ్వా ఉదయత్పురుష పాదోస్య భవాత్ పునః. శ్రావణి బాలామృతంతో పాలకూర బజ్జి, పకోడీ, అట్లు, మిర్చి బజ్జి చేసింది శ్రావణి. భీమ్గల్ పి మౌనిక కంటరి, ఈమె సర్వపిండి, మొలకెత్తిన విత్తనాలు, అల్లం చట్నీ చేసింది. భీమ్గల్ సబ్ స్టేషన్ కట్టాన ఎండి ఇక్రమ్ మక్క కూడా చేసింది. తను కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. బి ఆమని హరీషు, బి ఆమని హరీషు శనగ గుడాలు. ఆమని హరీషు. ఎస్ మౌనిక, శ్రీ పి మౌనిక.
ఇది ఇలా తీసుకున్నాం, ఇలా తీసుకున్నాం సార్ అన్ని ఇదే కదా వాయిస్.
ఏమన్నా?
మనం వెళ్ళిపోదాం.
ఆమని తర్వాత ఆమని, ముందు ఆమని, ఆమని. ఎస్ మౌనిక రవి రాలేరా?
నమస్కారం. ఈరోజు మేము మా భీమ్గల్ ప్రాజెక్టులో పోషణ మాసంలో భాగంగా వాళ్ళ ప్రాజెక్ట్ మొత్తం అందరు అంగన్వాడీ టీచర్లు, తల్లులు, పిల్లలు అందరితో కలిపి ఈరోజు పోషణ మాసం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మనకి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు వచ్చారు ఇక్కడికి. అలాగే అజయ్ గారు మెడికల్ ఆఫీసర్ గారు, స్వామి సులోచన గారు హెల్త్ సూపర్వైజర్ గారు, ఇక్కడ సిడిపోస్ మనకి స్వర్ణ మరియు జ్ఞానేశ్వరి ఉన్నారు, సూపర్వైజర్స్ వీళ్ళందరూ ఉన్నారు. హెల్త్ నుంచి ఇక్కడ లోకల్గా ఉండేటువంటి సూపర్వైజర్ కూడా ఒక బేగం మేడం వచ్చారు. వీరందరూ వచ్చారు. తల్లులు ముఖ్యంగా వచ్చారు. పిల్లలు, ప్రీ స్కూల్ పిల్లలు డాన్స్లు అవి వేశారు ప్రీ స్కూల్ పాటలకి. ఈ సంవత్సరం మనకి పోషణ మాసంలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఏంటంటే పోషణ్ భీ పఢాయి భీ. పోషణంతో పాటుగా రెండు త్రాసులు ఎట్లాగైతే త్రాసులో రెండు పళ్ళాలు సమానంగా ఉండాలో అలాగా పోషణం ఇచ్చుకుంటా చదువు కూడా ఉండాలి. చదువు కూడా ఎఫెక్టివ్గా ఉండాలి. నేటి సమాజంలో పిల్లల చదువుని ఇంప్రూవ్ చేయడానికి పునాది అనేది అంగన్వాడీలోనే వేస్తారు. ఆ అంగన్వాడీ 3 to 6 ఏజ్లో మెదడు అనేది 90% ఆఫ్ the మెదడు ఫుల్లీ డెవలప్ అయిపోతుంది. ఆ వయసులో కనుక మన ప్రీ స్కూల్ ఏదైతే చెప్తామో అది పిల్లల మనసులో ఎల్లకాలం ఉండిపోతుంది అని చెప్పేసి మేము ఆ వయసు నుంచి వాళ్ళకి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఎట్లా చెప్పాలి, ఎలా చెప్పాలని రివైజ్డ్ కరికులం మీద మనకి నేషనల్ పాలసీ ఒకటే కరికులం ఉండాలని సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఆదేశించింది. దాని ప్రకారంగా మేము ట్రైనింగ్స్ అవి కూడా ఇచ్చి ఉన్నాము. ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రంలో అదే ట్రైనింగ్స్ ఇస్తున్నాము. పోషణ్ భీ పఢాయి భీ, పఢాయి కూడా ఎట్లా ఉండాలి, లవ్ బి ఒక థాన్ లాగా ఒక పెద్దగా చదవడము, పెద్దగా మెసేజెస్ ఇవ్వడము. ఇవాళ రేపు పిల్లలు ఎవరు కూడా పెద్దగా రీడింగ్ చేయట్లే, పెద్దగా ఎవరు చదవట్లే, ఫోన్లు చూసుకుంటా ఉంటున్నారు. అట్లా కాకుండా మార్చడానికి ఒక మెసేజ్ ఇచ్చి, ఒక పేపర్ ఇచ్చి, న్యూస్ పేపర్ ఇచ్చి అలాంటి పెద్ద పెద్దగా సమాచారం చదవడం వల్ల పెద్దగా రీడింగ్ అన్నది అలవాటు అవుతుందని మా యొక్క ఉద్దేశము. దీన్ని కంటిన్యూ చేయమని మనకు పైనుంచి వచ్చినటువంటి ఆదేశాలు. దానికి తోడుగా పోషణ మాసంలో మేము ప్రత్యేకించి ఈ ప్రాజెక్టులు ఏం చేశారు, అందరూ పొయ్యిలు స్టవ్లు తెచ్చి ఆఫీస్ ప్రిమిసెస్లో ఏర్పాటు చేసి వాళ్ళని ఆ తల్లులతో వంటలు చేయించారు. తక్కువ ఖర్చుతో లోకల్గా అవైలబుల్ మెటీరియల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఎక్కువ పోషకాలు ఉండే ఆహార పదార్థాలు తయారు చేశారు. చాలా బాగా చేశారు వాళ్ళు. ఎప్పుడు తినే రెగ్యులర్ రొటీన్లో మనం కొంత ఆకుకూర పచ్చదనం కలిపితే మనకి ప్రొటెక్టివ్ ఫుడ్, మనకి శక్తినిచ్చే ఆహార పదార్థాలు, పెరుగుదలనిచ్చే పదార్థాలు అందరూ ధాన్యాలు, పప్పులు అవన్నీ తింటారు. కానీ రక్షణనిచ్చే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు అవి తక్కువ తింటున్నారు. కానీ వాస్తవానికి అది ఎక్కువగా తినాలి. దానివల్లనే ఒక వయసు పెరిగిన వారికి అందరికీ కూడా రక్షణ, చిన్న చిన్న జబ్బుల నుంచి కూడా రక్షణ పొందాలంటే, సి విటమిన్ పెరగాలంటే పండ్లు, ఆకుకూరలు, పచ్చని ఆకుకూరలు తినాలి. ఆకుకూరలు తినేటప్పుడు దాంట్లో ఉండే వైటమిన్ ఇవాపరేట్ కాదు. పండ్లు తినేటప్పుడు పసుపు, నారింజ రంగు పండ్లు తినాలి, దాంట్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, జబ్బుల నుంచి మనం రక్షిస్తుంది. సో ఈ రకంగా ఏమి తింటే మనకి ఏం లాభం, ఏమి ఆహారం తీసుకుంటే మనకి ఏం లాభం అని ఆ విధంగా తెలియజేస్తే తల్లి నేరుగా తనకి ఏం తక్కువ ఉంది, ఏం లోపం ఉంది అది ఎక్కువ తింటుంది. పిల్లవాడు పెరగాలి, వాళ్ళకి ఎక్కువగా పాలు, పాల సంబంధాలు, పప్పు, పప్పు సంబంధాలు, మాంసము, గుడ్డు, చేప ఇలాంటివి పెరగడానికి ఉపయోగపడే పదార్థాలు. అలాగే ఒక వయసు దాటిన 40 ఏళ్ళు దాటిన వాళ్ళు పచ్చని ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు తినడం వల్ల వాళ్ళు ప్రొటెక్టివ్ ఫుడ్ అంటే రక్షణ ఇచ్చే పదార్థాలు తినడానికి అవకాశం ఉంటుంది. వారిలో రక్షణ ఇచ్చే శక్తి పెరుగుతుంది. ఇంతేకాకుండా ప్రతి ఒక్క తల్లే పిల్లే ప్రతి ఒక్కడికి కూడా వాళ్ళు తినే ఆహారం పళ్ళెంలో 3 రంగులు వచ్చేటట్టుగా చూసుకోవాలి. పచ్చ రంగు ఉండాలి, తెల్ల రంగు ఉండాలి, అలాగే పసుపచ్చ నారింజ రంగు కూరలు ఉండాలి. అలా ఉంటేనే బ్యాలెన్స్డ్ డైట్ అవుతుంది. బ్యాలెన్స్డ్ డైట్ తినకపోతే ఏ ఆహారం తగ్గిందంటే దానికి సంబంధించిన రుగ్మతలు మనకు వస్తాయి. ఆ డెఫిషియన్సీస్ మనకి రక్తహీనత, ఆకుకూరలు తక్కువ తింటే రక్తహీనత వస్తుంది. రీసెంట్గా మా వాళ్ళు పిహెచ్సి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి మరి రక్తహీనత టెస్టులు చేయించారు. దాన్ని కూడా రిపోర్ట్ మేము కలెక్టర్ గారికి సమర్పిస్తాం. ఎందుకంటే రక్తహీనతలో చాలామంది అన్నీ కనిపిస్తూనే ఉంటుంది, కానీ వాళ్ళకి రక్తహీనత ఉంటుంది. వాళ్ళని చూస్తే హెల్తీగా ఉన్నట్టుగా ఉంటారు, కానీ వాళ్ళకి రక్తహీనత ఉంటుంది. రక్తహీనత ఉండడం వల్ల వారు చేయాల్సిన పనులు ఏవి కూడా చక్కగా చేయలేరు. కొంతమంది సన్నగా ఉన్న వాళ్ళు రక్తహీనత ఉండదు, యాక్టివ్గా ఉంటారు వాళ్ళు. సో ఇలాంటి రుగ్మతల నుంచి కోలుకోవడానికి కోసమే మేము ఈ యొక్క పోషణ మా కార్యక్రమంలో ఈ 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు సెప్టెంబర్ నెలలో ఈ కార్యక్రమాలు నడుపుతున్నాం. ఇప్పుడు మనకి పిల్లలు, కొంతమంది పిల్లలకి మన అన్నప్రాసన కూడా ఉంది. పిల్లలు ప్రీ స్కూల్ పిల్లలు డ్యాన్స్లు వేసి చక్కగా పాల్గొన్నారు. వాళ్ళకు కూడా ప్రైజెస్ ఇచ్చాము. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న సూపర్వైజర్స్కి, సిడిపోస్ అందరూ కూడా వాళ్ళు ప్రైజెస్, సర్టిఫికేట్స్ కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా తల్లులకి సర్టిఫికేట్స్ ఇచ్చి ప్రైజెస్ ఇచ్చారు. అది అభినందనీయము. చాలా గొప్పగా చేసినందుకు వీరందరికీ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారిని, వాళ్ళ టీం అందరినీ కూడా మరోమారు నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ చక్కటి అవకాశాన్ని కలిగించినటువంటి ప్రాజెక్ట్ టీం అందరికీ కూడా మరోమారు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
చెప్. ఎస్.
అందరికీ నమస్కారం. నా పేరు స్వామి సులోచన. నేను డిస్ట్రిక్ట్ హెల్త్ ఎడ్యుకేటర్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి పోషణ మాసంలో భాగంగా తల్లులకు మరియు పిల్లలకు మేమిచ్చే పిలుపు ఏంటంటే, వైద్య ఆరోగ్య శాఖ కానీ ఐసిడిఎస్ శాఖ కానీ ఏదైనా మేము చేసే కార్యక్రమాలు ఏంటంటే, ఇరువురికి కూడా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత తల్లి చనిపోకూడదు, పుట్టిన బిడ్డ కూడా ఎప్పుడు చనిపోకూడదు. అంటే మాతృ మరణాలు, శిశు మరణాలు జరగకూడదు అనేదే ముఖ్య ఉద్దేశంగా పనిచేస్తున్నాము. దీంట్లో ఆరోగ్య సేవలు ఎంత ముఖ్యమో పోషణ కూడా అంతే ముఖ్యం. సో పోషణ అనేది ఐసిడిఎస్ ద్వారా అందుతుంది, ఆరోగ్య సేవలు అనేటి ఆరోగ్య శాఖ ద్వారా అందుతుంది. మరీ ముఖ్యంగా భయపడాల్సిన విషయాలు ఏంటంటే, త్వరగా నమోదు చేసుకోలేకపోవడం. గర్భిణీ స్త్రీగా ముందుగా 12 వారాల లోపలనే పేరు నమోదు చేసుకోవడము, ఆ తర్వాత అంగన్వాడీలో నమోదు చేసుకోవడం. ఇక్కడ వైద్య సేవలు అన్నీ కూడా రెండు డోసుల టీడీ ఇంజెక్షన్ తీసుకోవడము, మినిమం ఒక 5 సార్లు వైద్యుని చేత పరీక్ష చేయించుకోవడము. మరి పరీక్ష తర్వాత కూడా గర్భస్థ సమయంలో 9 నెలల వరకు కూడా ఒకవేళ పిండం తిరగకపోయినా, కడుపులో నొప్పి వచ్చినా, కడుపు గట్టిగా అయినా, ఏదైనా డిశ్చార్జ్ ఉన్నా, బ్లీడింగ్ ఉన్నా, అంటే నెలలు నిండక ముందే బిడ్డ బాగా తిరగకపోయినా, తల్లికి వాపులు వచ్చినా, తల్లికి తల తిరుగుతున్నా, తల్లికి ఛాతిలో నొప్పి వచ్చినా, ఇంకా అసోసియేటెడ్ షుగర్ కానీ, ఇంకా ఏదైనా జాండీస్ కానీ ఏమైనా ఇమ్మీడియట్గా హాస్పిటల్లో చేరి తగిన వైద్య చర్యలు తీసుకోవడం వల్ల తల్లి త్వరగా కోలుకొని పండంటి బిడ్డకు జన్మనిచ్చే అవకాశం ఉన్నది. అండ్ తల్లి కూడా ప్రతి తొలిచూలు అంటే ప్రైమీ డెలివరీ కేసు ఏదైతే ఉందో గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ కావడం వల్ల ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ సర్వీసెస్ అనేది వీళ్ళు యూటిలైజ్ చేసుకున్నట్టు అవుతుంది. మరీ ముఖ్యంగా నార్మల్ డెలివరీలు అయ్యే అవకాశాలు 100% పెరుగుతాయి. మరీ ముఖ్యంగా ఏంటంటే అనవసరంగా అయ్యే సిజేరియన్లను వీళ్ళు ఆపవచ్చు. కనుక మొదటి చూలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా డెలివరీకి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కావాలి. అది మా యొక్క ప్రధానమైన సూచన. అండ్ పుట్టిన బిడ్డలకు కూడా పుట్టిన అరగంట లోపల పాలు తాగించాలి, జీరో డోస్ అనేది ఇప్పించాలి. 6 నెలల వరకు కూడా తల్లి పాలు మాత్రమే ఇప్పించాలి. 6 నెలల తర్వాత అనుబంధ పోషకాహారం అని ఇప్పించాలి. సో పిల్లల మరణాలలో ముఖ్యమైనది ఒకటి ఏంటంటే నిర్జలీకరణ, డీహైడ్రేషన్. వాంతులు విరోచనాలు అయినప్పుడు డీహైడ్రేషన్ ఎక్కువైతుంది కనుక అది అయి పిల్లలు చనిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఇమీడియట్గా వైద్య సహాయం తీసుకోవాలా. ఇంటిలోని చిట్కాలు ఎక్కువగా ద్రవ పదార్థాలను వాళ్ళకి తాగించాలా, ఇమీడియట్గా వైద్య సేవలు తీసుకోవాలా. ఇంకోటి ఏంటంటే న్యూమోనియా వల్ల చనిపోతున్నారు కనుక బిడ్డలు పక్కలు ఎగరేయడము అని అంటారు. అది జరిగినప్పుడు కూడా దగ్గు జలుబు అనేది కంటిన్యూ అయినప్పుడు అది నిమోనియాగా మారే అవకాశం ఉంటుంది. కానీ అలాంటప్పుడు కూడా బిడ్డలు చనిపోకుండా తగిన సదుపాయాలు అందుకొని బిడ్డల్ని రక్షించుకోవాలా. అన్నీ జరిగి కూడా ఎలాంటి జబ్బు లేకపోయినా మిల్క్ ఆస్పిరేషన్ వల్ల డెత్స్ జరుగుతున్నాయి. మిల్క్ ఆస్పిరేషన్ అంటే బిడ్డలకు తల్లులు పాలిచ్చిన తర్వాత భుజం మీద ఎత్తుకొని వాళ్లకు వీపులో తట్టినప్పుడు ఆ యొక్క పాలతో పాటు తాగే గాలిని బయటకు తీస్తారు. అది జబ్బు కాదు, ఏమీ కాదు, కేవలము అవగాహన వల్ల జరిగే క్రియ. అలాంటి అవగాహన లేనప్పుడు అలాగే పిల్లలను పడుకోబెట్టినప్పుడు ఆ పాలు అనేటివి ముక్కులో నుంచి నోట్లో నుంచి వచ్చి లంగ్స్లోకి పోయి బిడ్డలకు ఊపిరాడక చనిపోయే అవకాశం ఉంది. కనుక చిన్న అవగాహన రాహిత్యంతో కూడా చనిపోయే కేసులు చాలా జరుగుతున్నాయి. కనుక తల్లులందరూ కూడా ఈ పూర్తి స్థాయి అవగాహన అనేది ఏర్పరచుకోవాలి. తల్లులు బిడ్డల యొక్క సంరక్షణ పూర్తిగా తీసుకోవాలన్నా, తల్లుల సంరక్షణ కూడా వారిది వారు గమనించుకోవాలన్నా, గర్భస్థ సమయమైనా పుట్టిన తర్వాత బాలింత సమయంలో కూడా తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ సహాయ సహకారాలు మంచిగా ఉన్నప్పుడు తల్లి బిడ్డలు అనేది క్షేమకరంగా రక్షింపబడతారు. కనుక ఈ యొక్క అడ్వైజ్ కానీ ఈ యొక్క నినాదం కానీ మేము వైద్యంతో పాటు పోషణ అవసరము, పోషణతో పాటు సరిపోయినంత సహాయ సహకారాలు కూడా వాళ్ళకి అవసరం. కనుక ఇలాంటివన్నీ కూడా వైద్య ఆరోగ్య శాఖ తరఫు నుంచి మరియు ICDS తరఫు నుంచి కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో పొందుకొని ఒక పండంటి బిడ్డలకు జన్మనిచ్చి ఒక నిండు నూరేళ్ల జీవితాన్ని తల్లి బిడ్డలు కుటుంబం అంతా కూడా సంక్షేమంగా ఉండాలనేదే మా యొక్క ఉద్దేశము. Thank you అండి. Thank you so much.